అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇవాళ కార్డ్స్ నేను స్ప్లిట్ చేస్తున్నాను, డెక్ని కట్ చేస్తున్నాను. చూద్దాము మెసేజెస్ ఏంటి. ఫస్ట్ వచ్చేసి 6 of Pentacles, 9 of Wands, the Magician. ఇంకోటి తీసుకుంటాను, Queen of Cups. Bottom of the deck వచ్చేసి 8 of Swords. So ఇవాళ రీడింగ్లో ఒక పర్టికులర్ మెసేజ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఆ మెసేజ్. సో మీకు కొద్ది టైంలో మేబీ ఒక next 1 week to 2 weeks time మధ్యలో ఏదన్నా దొరికే ఛాన్సెస్ ఉంది మీకు. ఓకే, ఒక కాయిన్ లేకపోతే ఎవరివైనా వస్తువులు మనకు దొరుకుతూ ఉంటాయి, రైట్? సో లేకపోతే ఎవరైనా ఏదైనా పోగొట్టుకున్నప్పుడు వెతుకుతున్నప్పుడు మీకు దొరకడం అనమాట. సో సంథింగ్ ఇలాంటిది ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఇది ఏంటి అని అంటే, అండ్ ఇంకా ఏంటి అని అంటే ఇంకొక సినారియో వచ్చేసి ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలి, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ దగ్గరికి జెన్యున్గా హెల్ప్ కోసం అని చెప్పేసి వచ్చారు అని అంటే కనుక ఈ మూమెంట్లో మీరు ఏదైతే హెల్ప్ చేస్తారో అది ఏదైతే లాస్ట్ అయ్యింది వాళ్ళకి తెచ్చిస్తారో అది కొంతమందికి వాళ్ళ లైఫ్లో లైక్ హెల్ప్ లాగా ఉండి వాళ్ళకు స్మైల్ తెప్పించడం లాంటిదో, లేకపోతే నిజంగానే వస్తువు ఇవ్వడం లాంటిదో ఇలాంటిదన్నమాట. సో ఏదైతే అవతల పర్సన్ కోల్పోయారో అది మీరు తీసుకుని వచ్చి ఇవ్వడం, జెన్యున్గా హోల్ హార్టెడ్గా ఇవ్వడం. సో అలాంటిది ఆ సిచ్యువేషన్ వస్తే అది మీరు చేస్తే pure heartedly without any expectation, just అవతల పర్సన్ హ్యాపీగా ఉండాలి, లేకపోతే లైక్ వాళ్ళు ఏదైతే పెయిన్లో ఉన్నారో ఆ పెయిన్ని మర్చిపోవాలి అని చెప్పేసి ఇది చేస్తారో ఖచ్చితంగా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏం చూపిస్తుందనంటే అది కైండ్ ఆఫ్ టెస్ట్ అని చెప్పొచ్చు. బట్ దీనివల్ల మీరు ఎప్పుడైతే ఈ గివింగ్ ఎనర్జీలో లైక్ కంప్లీట్లీ ప్యూర్గా ప్యూర్ ఇంటెన్షన్స్తో చేశారో దీనికి చాలా వరకు రిసీవ్ చేసుకుంటారు మీరు. అంటే బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకుంటారు, మేబీ గుడ్ పీపుల్ మీ లైఫ్లో రావడము, అండ్ లైక్ ఏమైనా గుడ్ న్యూస్ వినడం లాంటిది, ఏదైనా ఫార్చ్యూన్ టైప్లో మనీ పరంగా, సక్సెస్ పరంగా ఇది కూడా రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అన్నట్టు చూపిస్తుంది. అయితే ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్గా, అంటే ఎక్కువగా రిసీవ్ చేసుకోవడం అంటే మీరు ఇచ్చిన దానికి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పర్సన్కి హెల్ప్ చేశారు అనుకోండి, ఒక 10 మంది వచ్చేసి మీ దగ్గరకు వచ్చి నేను మీకు హెల్ప్ చేస్తాను, మీ లైఫ్లో ఏం నడుస్తుందని చెప్పేసి తెలుసుకోవడం అనమాట. అంటే ఆటోమేటిక్లీ మీరు పాజిటివ్ పీపుల్ని, పాజిటివ్ ఆపర్చునిటీస్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తారు అన్నట్లు చూపిస్తుంది. సో ఈ మూమెంట్ జరిగే ఛాన్సెస్ ఉంది. నేను పిన్ పాయింట్ అయితే అఫ్కోర్స్ చేసి చెప్పలేను, రైట్? సో కాబట్టి ఇలాంటి సినారియో రావడం, ఇది ఏదే యూనివర్స్ ఏ విధంగా అయినా సరే ట్విస్ట్ చేసి పంపించే ఛాన్సెస్ ఉంది. సో ఎందుకనంటే మనము ఆ సిచ్యువేషన్ నిజంగానే హెల్ప్ చేస్తామా, నిజంగానే లైక్ ఎలా ఉంది మన ఇంటెన్షన్ అని చెప్పేసి చూడడం కోసం. సో అలాంటిది ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి వస్తువు దొరికే ఛాన్సెస్ కూడా ఉంది, like some sort of maybe gold, silver, coins, money. So మీరు జెన్యూన్గా కంప్లీట్లీ లైక్ నిజాయితీగా ఉండి ఇవ్వడం లాంటిది అనమాట. ఎవరిదైతే ఉందో అది ఇచ్చేయడం లాంటిది అనమాట. సో మీరు ఇలా ఎలా జెన్యూన్గా ఉంటే దీనివల్ల మీరు రిసీవ్ చేసుకుంటారు, ఫైండ్ చేస్తారు, రిసీవ్ చేసుకుంటారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఇక్కడ. ఓకే, చాలా స్ట్రాంగ్గా. అండ్ కొంతమందికి ఇది లవ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. ఓకే, లవ్ అంటే ఒకరు ఎవరైనా బాధపడుతున్నప్పుడు వాళ్ళు వచ్చి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు మీరు పాయింట్అవుట్ చేసి, కొన్నిసార్లు కొంతమంది ఎలా అని అంటే నీదే తప్పు, నువ్వు ఎందుకు ఇలా చేసావు అలా చేసావు అని బ్లేమ్ చేస్తూ ఉంటారు. బ్లేమ్ చేయాలి అని చెప్పేసి ఒకరు వచ్చి మనతో షేర్ చేసుకోవట్లేదు. ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఈదర్ ఒక అడ్వైజ్ ఉంటే అడ్వైజ్ ఇవ్వాలి, చాలా వరకు వినాలి అని చెప్పేసి కోరుకుంటారు. లైక్ నేను నా బాధను షేర్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే చెప్పడానికి వస్తారనమాట. సో అలాంటి వాళ్ళు వచ్చినా సరే జెన్యున్గా మీరు హెల్ప్ చేయడము, వాళ్ళకు లైక్ కంప్లీట్లీ మీరు వినేసి వాళ్ళకు మాట్లాడే అవకాశం ఇవ్వడము, అలాంటిది చేసిన అలాంటిది కూడా జరిగే ఛాన్సెస్, అంటే ఆ లవ్ని మీరు చూపించడం ఆ పర్సన్ మీద, అలాంటి సిచ్యువేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో దీనివల్ల ఏంటి అని అంటే మీరు ఎంతవరకు కంపాషనేట్గా ఉన్నారు, మీ హార్ట్ చక్ర ఎంతవరకు లైక్ ఓపెన్ అయ్యి ఉంది. ఓకే, ఎప్పుడు మన హార్ట్ చక్ర క్లోజ్ అయి ఉందని చెప్పి అనిపించేది ఎప్పుడు అంటే మనం అవతల పర్సన్కి కొంచెమైనా సరే ఎంపతిగా ఫీల్ అవ్వకపోవడము. ఎందుకు లైక్ నెగిటివ్గా ఆలోచించడము, ఈ పర్సన్ ఏదో నడుస్తుంది వీళ్ళ లైఫ్లో, నెగిటివ్ నడుస్తుంది, లైక్ చాలా బాగా అయింది వీళ్ళకు, యూనివర్స్ ఇలానే చెయ్యాలి అని నెగిటివ్గా, అంటే మన మైండ్ అలా చెప్తుందనమాట. సో అలా కాకుండా హార్ట్ ఓపెన్గా ఉంచి పాజిటివ్గా వినడం వల్ల మీ హార్ట్ చక్ర కూడా క్లెన్స్ అయింది, మీరు కూడా పాజిటివ్ వైబ్లో అంటే కంప్లీట్లీ ఒక ఓపెన్ హార్టెడ్ పర్సన్ లాగా ఉన్నారు. అప్పుడు మీరు ఆ దానికి తగ్గట్టుగానే లవ్ అనేది మీ లైఫ్లో రిసీవ్ చేసుకుంటారు. అది పేరెంట్స్ నుంచి లవ్ అవ్వచ్చు, ఏ రిలేషన్స్ అయినా సరే ఆ లవ్ని మీరు కంప్లీట్లీ హై క్వాలిటీగా రిసీవ్ చేసుకుంటారు అన్నట్లు చూపిస్తుంది. అంటే మోస్ట్లీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏదైతే చూపిస్తున్నారో అవతల వాళ్ళకి అదే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు మీకు ఇవాళ రీడింగ్లో యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్. అందుకే every blessing you give will eventually be return to you. So మీరు ఏదైతే ఇస్తున్నారో అవతల వాళ్ళకి అది ఎగ్జాక్ట్లీ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇంటెన్షన్స్ వైజ్గా ఇక్కడ మీరు కంప్లీట్లీ ప్యూర్ హార్టెడ్గా ఉండి చేస్తే యూనివర్స్ దానికి కొంచెం డిలే అయినా పర్లేదు, బట్ డెఫినెట్లీ యూనివర్స్ దానికి రివార్డ్ అనేది ఇస్తుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీకు first message. One second. So 9 of Wands వచ్చేసి సెకండ్ మెసేజ్ చూపిస్తుంది. It would take a hell of a lot more to defeat you. So ప్రస్తుతానికి మీరు కనుక మిమ్మల్ని మీరు లైక్ తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉండడము, నేను స్ట్రాంగ్ పర్సన్ని కాదు అని చెప్పేసి, అండ్ స్పెషల్లీ ఎవరైనా నెగిటివ్ మాట్లాడుతున్నారు అని అంటే కనుక మీరు వీక్ అవుతూ ఉన్నారు అని అంటేను ఇక్కడ డెఫినెట్లీ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటంటే మీరు అసలు వీక్ అయితే కాదు, మిమ్మల్ని డిఫీట్ చేయడానికి అవతల పీపుల్కి చాలా ఎక్కువగానే లైక్ ఎనర్జీ కావాల్సింది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ సిచ్యువేషన్ ప్రకారంగా ఇది వర్క్ సిచ్యువేషన్ అన్నట్లు చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే వర్క్లో కావాలనే వర్క్ ప్రెషర్ ఇవ్వడము, కావాలనే తక్కువగా మాట్లాడడము, ఆ టీంలో ఉన్నా సరే మీతో కొంచెం కోఆపరేటివ్గా ఉండకుండా లైక్ ఉండడము, ఇలాంటి జరగడం అనమాట. ఓకే, అంటే పాయింట్అవుట్ చేస్తూ చెప్పే థింగ్ ఇక్కడ చూపిస్తుంది. సో ఎందుకు అని అంటే సో మోస్ట్లీ సొసైటీలో which is like unfortunate అనాలి, మనము ఎదగాలి అని అంటే కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఎలా చూస్ చేసుకున్నారంటే అవతల వాళ్ళని తక్కువ చేస్తే నేను ఈజీగా ఎదగొచ్చు అన్న మెంటాలిటీ ఉంటుంది, which is very negative అనమాట. సో కాబట్టి ఇక్కడ అలాంటిది కొంచెం చూపిస్తుంది మీ సరౌండింగ్స్లో వర్క్ సిచ్యువేషన్లో మీ ఎనర్జీస్ని తక్కువ చేస్తే, మిమ్మల్ని డిఫీట్ చేస్తే వాళ్ళు ఎదగొచ్చు అన్న ఉద్దేశంతో మీ గురించి రాంగ్గా మాట్లాడుతూ ఉండడము, మిమ్మల్ని నెగిటివ్గా ఏదో అంటూ ఉండడము, ఇలాంటివి జరుగుతూ ఉన్న ఛాన్సెస్ ఉంది. సో దీనికి సంబంధించి మీరు సాడ్ అయిపోయి నేను స్ట్రాంగ్ పర్సన్ కాదు, మేబీ నాలో ఏదో లైక్ లోపం ఉన్నట్లుంది అందుకే ఇలా మాట్లాడుతున్నారా అని మాత్రం అస్సలు అనుకోకండి. అందుకే మీకు యూనివర్స్ నుంచి ఈ మెసేజ్ డెఫినెట్లీ ఇక్కడ లో కనుక అయిపోతూ ఉన్నారు ఇలాంటి సిచ్యువేషన్లో అని అంటే మీరు అంత లో అవ్వాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని డిఫీట్ చేయడానికి వీళ్ళకు చాలా అంటే ఆ స్ట్రెంగ్త్ సరిపోదు. సో కాబట్టి మీరు అంతే స్ట్రాంగ్గా అంటే వాళ్ళ మాటలు విని విననట్లు ఉండడం అనమాట. సో మీరు అలోన్గా ఉండి మీ పని చేసుకుంటూ ఉండడము, మీ గ్రోత్ సైడ్ మీరు ఫోకస్ చేస్తూ ఉండడము, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే మీరు వీక్ అయిపోయి ఒక స్టెప్ డౌన్ తీసుకున్న వెంటనే మీరు వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లు అయిపోతుంది. అంటే ఇప్పుడు మీరు ఏదైతే సక్సెస్ని, ప్రమోషన్స్ని, శాలరీని, ఇంకా ఏదైనా సరే న్యూ ఆపర్చునిటీస్ని రిసీవ్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ నెగిటివ్ దాని మీద పడి మీరు కనుక ఫోకస్ దాని మీద ఎక్కువగా చేసి మీ పర్ఫార్మెన్స్ని తగ్గించుకుంటే కనుక వెంటనే మీరు ఏదైతే జరగకూడదు అనుకుంటున్నారో అదే జరిగే పాసిబిలిటీ ఉంది. అంటే మీరు ఈ సక్సెస్ థింగ్స్ అన్నీ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కాబట్టి మీరు ఇప్పుడు వరీ అవ్వాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని డిఫీట్ చేయడానికి చాలా స్ట్రెంగ్త్ కావాల్సి వస్తుంది అవతల వాళ్ళకి. సో మీరు మీ వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి, దాని మీద అంత ఫోకస్ చేయకండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇంకో ఇక్కడ ఏంటి అని అంటే రిలేషన్స్కి సంబంధించి కూడా బాగా అలసిపోవడం లాంటిది, అంటే స్టాండ్ తీసుకోవడము, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయడము. అండ్ స్పెషల్లీ పాస్ట్లో మీ కనెక్షన్స్, ఇప్పుడు మ్యారీడ్ కపుల్ అయ్యి ఉండొచ్చు, కనెక్షన్స్ బాగాలేదు అని అంటే ఇప్పుడు ఏదైనా సరే ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంచెము ఓపికతో ఉండి అర్థం చేసుకొని కనెక్షన్ మెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు. కానీ ఇదే సిచ్యువేషన్లో వేరే పీపుల్ మిమ్మల్ని అది మెండ్ చేయకూడదు అని చెప్పేసి ఆపడానికి లైక్ తక్కువగా మాట్లాడేసి సిచ్యువేషన్ని నెగిటివ్ చేయడానికి ట్రై చేస్తున్న ఛాన్సెస్ కూడా ఉంది. బట్ ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే మీరు మీ ఇంటెన్షన్ పాజిటివ్గా ఉంది, మీ ఇంటెన్షన్ లవ్ అన్నది లైక్ హ్యాపీనెస్ అనేది ఉంటే కనుక మీరు కొంచెం కష్టమైనా సరే దాని మీద స్టాండ్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉండండి. ఈ హర్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే కనిపిస్తుందో అది కంప్లీట్లీ లైక్ దానికి వర్త్ ఇటే. తొందరలో మీరు అది ఈ బర్డన్ రిలీజ్ అయిపోయి న్యూ బిగినింగ్స్ అనేది మీ లైఫ్లో వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి second message. Okay, third message వచ్చేసి the magician ఇంకా క్వీన్ ఆఫ్ కప్స్. సో ఎప్పుడైనా సరే ఇది 9 of wands the magician దగ్గరికి, అంటే మీరు మీ వర్త్ని తెలుసుకొని అవతల వాళ్ళ మాటల్ని అవి ఇవి పట్టించుకోకుండా కంప్లీట్లీ ఫోకస్ చేస్తూ ఉండడము. 8 of swords, stop over thinking it, just do it. అంటే ఇప్పుడు ఏదైతే ఓవర్ థింక్ చేస్తుందో దాన్ని ఆపేసి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అది ఏదైనా అవ్వచ్చు, మీరు కెరియర్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ మీరు షేర్ చేసుకుని ఉంటే కనుక వేరే వాళ్ళు మిమ్మల్ని లైక్ ఎంకరేజ్ చేయకుండా తక్కువగా చెప్తూ ఉండడము, ఫ్యామిలీ వాళ్ళు మిమ్మల్ని సపోర్ట్ చేయకుండా ఉండడము, కంప్లీట్లీ అలోన్గా ఫీల్ అవ్వడం అనమాట. సో ఇలాంటిది ఏదైనా ఉన్నా సరే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్, కీప్ డూయింగ్, చేస్తూ ఉండండి, మీ పని మీరు చేస్తూ ఉండండి, ఎవరి మాటలు వినాల్సిన అవసరం లేదు అన్నట్లు చూపిస్తుంది. అందుకనే you have everything you need to do anything you want. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఎలా అయితే చేయాలనుకుంటున్నారో అన్నీ చేయగలుగుతారు. మీకు ఆ వర్త్ అనేది ఉంది, ఆ పొటెన్షియల్ అనేది ఉంది, అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో ఈ నెగిటివ్ దాని మీద ఫోకస్ చేసి వాళ్ళు వీళ్ళు అంటున్నారు అని అంటే దాని మీదనే ఉంటే కనుక దీన్ని పాజిటివ్గా తీసుకోలేరు. మెజిషియన్ లాగా ఉండి మీ లైఫ్లో హ్యాపీనెస్ని ఇంకా సక్సెస్ని క్రియేట్ చేసుకోలేరు అన్నట్లు అనమాట. ఎందుకనంటే ఇప్పుడు మీరు యాక్చువల్లీ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తుంది. అన్నెసరిగా ఆ మాటలు పట్టించుకోవడం వల్ల ఈ ఆపర్చునిటీ ఏదైతే ఉందో, ఈ ఎనర్జీ ఏదైతే ఉందో దీన్ని ల్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అందుకనే ఇప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీరు మజిషియన్ లాగా ఉండి అన్నీ చేయండి. You have everything you need to do anything you want. ఏది చేయాలనుకుంటే అది చేయండి, ఏది చేయాలనుకున్నా సరే మీకు ఆ పొటెన్షియల్ ఉంది, స్టాప్ అవ్వాల్సిన అవసరం లేదు. Keep going. Specially సొసైటీ ఇంకా నెగిటివ్ పీపుల్ చెప్పే మాటలు అయితే అస్సలు వినాల్సిన అవసరం లేదు. మీకు తెలుసు ఇది పాజిటివ్, దీనివల్ల మంచి రిజల్ట్ వస్తుంది అని అంటే కీప్ గోయింగ్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, చాలా స్ట్రాంగ్గా న్యూ బిగినింగ్ వస్తుంది, చాలా స్ట్రాంగ్గా గ్రోత్, మంచి మీరు పడిన కష్టానికి పాజిటివ్ అవుట్కమ్, మంచి ఫ్రూట్ఫుల్గా ఉంటుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అందుకనే ఇక్కడ మీకు కూడా యూనివర్స్ నుంచి మీరు ఇచ్చింది మీరు రిసీవ్ చేసుకుంటారు, మీరు ఎంత కష్టపడ్డారో దానికి ఫలితం ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో చాలా పాజిటివ్ రీడింగ్ ఇది వచ్చేసి, డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి. అఫ్కోర్స్ టారో ఎప్పుడైనా సరే బ్లైండ్గా కాదు, మీ వర్క్ని బట్టే ఉంటుంది. గైడెన్స్ రైట్ తీసుకొని అది చేసిన తర్వాత దానికి రిజల్ట్ వస్తుంది. సో ఎస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి queen of cups. Honouring your emotions is one of the highest form of self care. Okay, so honouring your emotions అని అంటే ఇప్పుడు ఎమోషన్స్ ఇది ఇక్కడికి వచ్చేసరికి ఎలా చెప్పొచ్చు అంటే చాలామందికి కొంచెం కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉంటారు. అంటే ఎలా అనంటే ఎమోషన్స్ అంటే మనం ఓన్లీ హ్యాపీనెస్ని లైక్ mostly positive థింగ్ని యాక్సెప్ట్ చేయడానికే ట్రై చేస్తాం, రైట్? ఫ్రీడమ్గా ఉండడము, నవ్వుతూ మాట్లాడడము ఇవన్నీ. బట్ అండ్ ఇంకొకటి స్పెషల్లీ ఈ సిచ్యువేషన్లో మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారు అంటే హీల్ చేస్తున్నారు మీ మీద మీరు. ఓకే, హీల్ చేస్తున్నారు, మేబీ చైల్డ్హుడ్ వూండ్స్ని హీల్ చేయడము, మీ ఇన్సెక్యూరిటీస్ని హీల్ చేయడము. ఓకే, ఇది హీలింగ్ అనేది ఒక రోజులో అయిపోయేది అయితే కాదు, ఇయర్స్ తీసుకునేది. కొంతమందికి ఎందుకు అని అంటే మనము పాస్ట్ లైఫ్ నుంచి కూడా తీసుకుని వస్తాం కాబట్టి కర్మ అన్నిటిని కలిపి లైక్ ఒక్కొక్క లైఫ్ టైంలో రిలీజ్ చేస్తున్నాం, టైం పడుతుంది. అంత టైం తీసుకోవడానికే వచ్చింది అని అంటే వాళ్ళని ఫినిష్ చేయడానికి టైం అయితే పడుతుంది, రైట్? సో అలా అనమాట. అండ్ ఇంకోటి ఎండ్ వరకు రీచ్ అవ్వడానికి కొంచెం టైం లైక్ మెల్లిమెల్లిగా తెలుసుకొని ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది, లైక్ అక్కడి వరకు రీచ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అయితే ఈ టైంలో ఏమవుతుంది అని అంటే రీసెంట్ రీడింగ్లో ఎక్కడ వచ్చింది ఇలాంటి మెసేజ్. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇన్సెక్యూరిటీకి సంబంధించి ఆల్రెడీ హీల్ అయ్యాను అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా స్ట్రాంగ్గా ఉండే వరల్డ్లో ఉండే ఇన్సెక్యూరిటీ గురించి చెప్తాను. లుక్స్ వైజ్గా, అపియరెన్స్ వైజ్గా చెప్పొచ్చు. సో మీరు రీసెంట్ టైం లైక్ ఆల్రెడీ చిన్నప్పటి నుంచో లేకపోతే సొసైటీలో ఉన్న ప్లేస్లో మీ లుక్స్ గురించి ఎప్పుడు నెగిటివ్గా వింటూ ఉండడం, నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, ఆ పర్సన్ చూడు చాలా బాగున్నారు అని చెప్పేసి వింటూ ఉండడం. దానివల్ల ఏమవుతుంది, ఆ చిన్నప్పటి నుంచి ఆ మాటలు విని విని అదే ఇన్సెక్యూరిటీ లాగా క్రియేట్ అవుతుంది ఒక ఏజ్ వచ్చేసరికి. సో మీకు ఏమనిపిస్తుంది, ఓ నేను అందంగా ఉండను, మేబీ నేను నా గురించి కేర్ తీసుకున్న వేస్ట్ అని చెప్పేసి ఒక మూమెంట్కి వచ్చేస్తాం, రైట్? అయితే అది ఇంకా ఎలా అనంటే ఇన్సెక్యూరిటీకి ఎలా అవుతుంది అని అంటే మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారు, వాళ్ళు ముందుకు వెళ్ళాలనుకున్నా అప్పుడు ఏమవుతుందంటే నేను అందంగా ఉండను, సో మేబీ ఆ పర్సన్ వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో, మేబీ నేను ఇది కాదేమో అన్నది వస్తుందన్నమాట. ఎప్పుడైతే అది నెగిటివ్గా వచ్చింది అని అంటే అది ఇన్సెక్యూరిటీ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే మీరు దాన్ని హీల్ చేయాలి. అయితే చాలా వరకు మన రీడింగ్స్ చూస్తున్నప్పటి నుంచి చాలా వరకు చాలామంది హీలింగ్ అయితే స్టార్ట్ చేశారు, చేస్తున్నారు, ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్లో ఉన్నారు. అయితే ఒక మూమెంట్ వచ్చింది మీ లైఫ్లో మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకోవడం. ఎలా చిన్నప్పటి నుంచి అన్ని మాటలు అన్నారు అవి ఇవి, it's okay, నేను ఎలా అయితే ఉన్నానో నాకు అలానే ఇష్టము. మేబీ నేను సొసైటీలో చెప్పిన కలర్లా కాకుండా, హైట్ వైజ్గా, వెయిట్ వైజ్గా ఇలా కాకుండా నేను ఎలా అయితే ఉన్నానో I accept myself completely. నన్ను ఖచ్చితంగా నేను కంప్లీట్గా యాక్సెప్ట్ చేసుకుంటాను అని అనుకోవడం. అలా ఎప్పుడైతే అనుకున్నారో అప్పుడు మీరు హీల్ అయినట్లు మీనింగ్, రైట్? అంటే ఇంకా ఎవరు పట్టించుకోకుండా ఉండడం. అయితే ఏమవుతుంది అని అంటే నెక్స్ట్ దీనికి మీనింగ్, దీనికి ఇప్పుడు ఇది ఒక మూమెంట్ వచ్చినప్పుడు మేబీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళడం లాంటిదో, అందరు డ్రెస్అప్ అయి వెళ్ళారు, మీరు కూడా డ్రెస్అప్ అయి వెళ్ళారు. ఎలా మీ మైండ్లో వచ్చిన థాట్ వచ్చి నేను ఆల్రెడీ హీల్ అయిపోయాను, ఎవరు ఇప్పుడు నన్ను ఎలా అన్నా సరే లుక్స్ గురించి నేను పట్టించుకోను అని చెప్పి ఆ పాయింట్తో వెళ్ళడం ఒక ప్లేస్కి, నేను దాని గురించి కేర్ చెయ్యను అని చెప్పి. అయితే యూనివర్స్ మీకోసం ఇంకొక లెసన్తో వెయిట్ చేస్తుంది అని చెప్పి అనుకుందాం. సో మీ ఫ్రెండ్స్, మీ చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ వాళ్ళు ఇంకొంచెం బాగా కనిపించి రావడం ఆ ఫంక్షన్కి జరిగిన ఛాన్సెస్ ఉంది. ఆ మూమెంట్కి వచ్చేసరికి తెలియకుండానే మీరు చిన్నబోవడం, అంటే వెంటనే వాళ్ళందరిని చూసేసి ఆ మధ్యలో మిమ్మల్ని మీరు కంపేర్ చేసేసుకొని ఏమన్నట్లు, ఓ నేను అనుకున్నంత అందంగా లేను, అంటే నేను ఇంకా ఏమంటారు వాళ్ళే నాకంటే బాగున్నారని కంపేర్ చేసుకోవడం. వెంటనే అది ఇన్సెక్యూరిటీ మళ్ళీ బయటకు వచ్చింది. చూసారా, అది రావడం తప్పు కాదు. ఇప్పుడు అదే మీకు ఇక్కడ మెసేజ్. ఇక్కడ ఏంటి అని అంటే అది వచ్చినా సరే it's okay, నేను అంత తొందరగా హీల్ ఒక రోజులో అయిపోయే పని కాదు, నేను బాధపడుతూ ఉన్నాను, అది మళ్ళీ వచ్చిందంటే ఇంకొంచెం నేను లైక్ దానికి సంబంధించి ఇంకొంచెం స్ట్రాంగ్ అవ్వాలి, దాన్ని ఇంకొంచెం యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి అనుకోవాలి. అందుకనే ఆనరింగ్ your emotions, అక్కడ ఎమోషన్ వచ్చింది చూడండి మీకు ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో, ఓ నేను ఇంకా ఇన్సెక్యూర్గా ఉన్నాను అని బాధపడ్డాము, బ్లేమ్ చేసుకోవడం, అలా ఉండకూడదు. దాన్ని ఆనర్ చేయండి. అంటే it's okay, ఇది వచ్చింది, నేను దాన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేసుకుంటాను, ఇంకొంచెం హీల్ చేయాలి అంతే కదా, that's okay అని చెప్పేసి ముందుకు వెళ్ళడం. సో అందుకనే ఎప్పుడైతే మీరు అలా చేస్తారో అదే మీరు ఇచ్చుకున్న like self care, highest form of self care అని చెప్పేసి మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. చాలా long example but worth it అని చెప్పొచ్చు. మీకు క్లియర్లీ అర్థం అవ్వాలన్న ఉద్దేశంతో చెప్పాను. అది ప్రతి ఒక్కరికి ఇది వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది రిలేషన్షిప్స్లో కొన్ని కొన్నిసార్లు ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్స్ జరిగి బ్రేకప్ లాంటిది అలా అయినప్పుడు నెక్స్ట్ రిలేషన్కి వెళ్ళాలి అనుకున్న వెంటనే ఫస్ట్ ఆ పెయినే గుర్తుకొస్తుంది, ఆ హర్టే గుర్తుకొస్తుంది అనమాట. అంటే ఇన్సెక్యూర్గా అయిపోయి ఉండడం అనమాట. సో వద్దు నాకు ఇది అని చెప్పేసి హార్ట్ని బ్లాక్ చేసుకుని ఉండడం. సో అది కైండ్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్లో ఉంటుంది ఇది. ఓకే, 3Dలో లైక్ అంటే మన సొసైటీలో పెట్టిన నార్మ్స్ వల్ల ఉండడం అనమాట. సో అందుకని ఇప్పుడు దాని మీద బ్లేమ్ చేయకుండా honouring your emotions is one of the highest form of self love. ఎప్పుడైతే అది వచ్చింది మీకు ఉంది అని తెలిసినప్పుడు మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకుంటే it's okay, ఇది కూడా నా ఎమోషనే, దీన్ని నేను ఆనర్ చేయాలి, ఇది నెగిటివ్ అయినా పర్లేదు, నేను దీన్ని తీసుకుని కావాలంటే ఇంకొంచెం టైం పట్టినా సరే పర్వాలేదు, వర్క్ చేస్తాను అని చెప్పి అనుకోవడం అనమాట. ఓకే, సో అది ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి అలా ఉండండి. నెక్స్ట్ కొద్ది రోజులు ఇది చాలా స్ట్రాంగ్గా నెక్స్ట్ 3 to 4 డేస్లో జరిగే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. సో ఇలా చేసిన వెంటనే సెల్ఫ్ లవ్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో అందుకనే యూనివర్స్ ఎప్పుడు మనకు ఒకేసారి సైకిల్స్ని అన్నీ కలిపి ఇచ్చేది, ఒక్కొక్కటి కొంచెం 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 కొంచెం, ఫస్ట్ చైల్డ్హుడ్వి అయిపోయి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఎవరైనా అన్నారంటే వాళ్ళ నుంచి కొంచెం కొంచెం జరిగి వాయిడ్ వస్తుంది స్పేస్, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ దానికి సంబంధించి రిజల్ట్ ఇలా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీరు ఇలాంటి ఏదైనా ఫేస్ చేస్తున్నారు, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు, దాని గురించి షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు అని అంటే షేర్ చేయండి, నేను ఖచ్చితంగా చదువుతాను అండ్ మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Okay, so I'll see you in the next reading. Bye for now, take care.